Hello my dear friends, ఇంతకుముందు వీడియోలో నేను మీకు ఒక అక్షరపు పదం గుర్తు చేశాను, నేర్పించాను. అవి ఐఏ. రెండు అక్షరాల పదాలు మనం నేర్చుకున్నాం, వాటి Meanings, వాటి అర్థాలు తెలుసుకున్నాం మరియు వాటిని మనము వాక్య రూపంలో ఎలా రాయాలనేది తెలుసుకున్నాం. అదేలాగిన మూడు అక్షరాల పదాలు నేర్పించాను, నాలుగు అక్షరాల పదాలు నేర్పించాను. ఇప్పుడు మనము 5 అక్షరాల పదాల గురించి మనం తెలుసుకోబోతున్నాం. సో ఈ 5 అక్షరాల పదాల నుంచి మనకి ఏం లాభం? What is the use of learning these 5 letter words? First of all, you are going to learn the spellings. Second one, you are going to learn the pronunciation. Third one, you are going to learn the meanings. And the fourth one, you are going to learn how to write sentences. ఈ 5 అక్షరాల పదాలు నేను బోర్డు మీద రాస్తే మీకేంటి లాభం అంటే, మీరు స్పెల్లింగ్స్ నేర్చుకుంటారు, వాటి అర్థాలు తెలుసుకుంటారు, అవి ఎలా పలకాలని తెలుసుకుంటారు మరియు వాక్య రూపంలో వాటిని ఎలా రాయాలనేది కూడా మీరు తెలుసుకుంటారు. సో ఇన్ని లాభాలు ఉండగా మనకి ఇంగ్లీష్ ఖచ్చితంగా మనం నేర్చుకోవాలి, isn't it? So ఈ వీడియోలు మీకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఇప్పుడు 5 అక్షరాల పదాలు మీకు బోర్డు మీద రాస్తాను. Angel, angle, A-N-G-E-L, angel, A-N-G-L-E, angle, anger, angry, argue, agree, brush, black, below, blind, B-L-O-O-D, blood, B-R-E-A-K, break, B-R-E-A-D, bread, B-R-O-O-M, broom, CHAIR, chair. CYCLE, cycle. CLOCK, clock. CLOAK, cloak. CLICK, click. CLOTH, cloth. CLOUD, cloud. COMET, comet. CRAZY, crazy. CRUSH, crush. CRISP, crisp. DAILY, daily. DANCE, dance. DRESS, dress. DRILL, drill. DREAM, dream. EIGHT, eight. ERROR, error. ELDER, elder. EMPTY, empty. EQUAL, equal. FLASH, flash. FLUSH, flush. FIELD, field. FEAST, feast. FEVER, fever. FENCE, fence. FLAME, flame. FLOOD, flood. FRILL, frill. FROCK, frock. GLAND, gland.
GLOBE, globe. GLORY, glory. GUEST, guest. GREET, greet. HOTEL, hotel. HAPPY, happy. HANDY, handy. HOUSE, house. IVORY, ivory. JEWL, jewel. JUICE, juice. JOINT, joint. JUDGE, judge. KNEEL, kneel. KNIFE, knife. LADLE, ladle. LEASE, lease. LIMIT, limit. LOCAL, local. OCCUR, occur. ODUODOUR, order. PAPER, paper. PEARL, pearl. PITCH, pitch. PLANE, plane. PLAIN, plain. QUEUE, queue. QUEEN, queen. REPLY, reply. RIFLE, rifle. ROAST, roast. SORRY, sorry. SHOCK, shock.
SPEED speed, SPOON spoon, SHORE shore, SHARE share, TRAIN train, THINK think, T I'm sorry, UNDER under, ULCER ulcer, UNITY unity, VOICE voice, WEAVE weave, WHEAT wheat. Friends, I hope you have noted down this. Please write them in your notebook. వీటిని మీ నోట్బుక్లో వ్రాసుకుంటే ఇంకా మీకు ఉపయోగకరంగా ఉంటుంది. మరియు నేను చెప్పాను కదా, ఒక్కొక్క అక్షరము నేను పలికి మీకు ఎలా పలకాలనేది మీకు నేర్పించాను. Isn't it? ఇంకోసారి పలుకుతాను మరియు నేను వాటి అర్థాలు చెప్తున్నాను. ఏంజిల్ దేవదూత, యాంగిల్ కోన, యాంగర్ కోపం చూపించుట, యాంగ్రీ కోపంగా ఉండుట, ఆర్గ్యూ వాదించుట, అగ్రి సమ్మతించుట, బ్రష్ని బ్రష్ అంటారు, బ్లాక్ నలుపు, బిలో కింద, బ్లైండ్ గుడ్డి, బ్లడ్ రక్తము, బ్రేక్. ఇక్కడ రెండు అర్థాలు కావచ్చు, ఒకటి విరామము, ఇంకొకటి తుంచుట. బ్రెడ్ రొట్టె, బ్రూమ్ చీపెరి, చైర్ కుర్చీ, సైకిల్ని సైకిల్ అంటారు, క్లాక్ గోడ గడియారం, క్లోక్ పై అంగి, క్లిక్ ఒత్తుడ, క్లాత్ బట్ట, క్లౌడ్ మేఘము, కామెట్ తోకచుక్క, క్రేజీ పిచ్చి, క్రష్ నలుపుట, క్రిస్ప్ గరిగరిగా ఉండుట, డైలీ ప్రతిరోజు, డాన్స్ నాట్యము, డ్రెస్ వస్త్రము, డ్రిల్ త్రువ్వుట, డ్రీమ్ స్వప్నము, ఎయిట్ ఎనిమిది, ఎర్రర్ తప్పు, ఎల్డర్ పెద్ద మనిషి, ఎంప్టీ ఖాళీ, ఈక్వల్ సమానంగా, ఫ్లాష్ మెరుపు, ఫ్లష్ చిమ్మించు, ఫీల్డ్ మైదానము లేక మాగాణి. ఫీస్ట్ పండగ. ఫీవర్ జ్వరము. ఫెన్స్ కంప. ఫ్లేమ్ జ్వాల. ఫ్లడ్ వరద. ఫ్రిల్ కుచ్చు. ఫ్రాక్, ఫ్రాక్ని ఫ్రాక్ అంటాం. గ్లాండ్ గ్రంథము. గ్లోబ్ భూగోళము. గ్లోరీ మహిమ. గెస్ట్ అతిథి. గ్రీట్ ఆహ్వానించు. హోటల్ హోటల్ అంటాం. హ్యాపీ సంతోషం. హ్యాండీ ఉపయోగకరము. హౌస్ ఇండ్లు. ఐవరీ ఏనుగు దంతము. జ్యువెల్ ఆభరణము. జ్యూస్ పండ్ల రసము. జాయింట్ చేర్చుట లేక ముడివేయుట. జడ్జ్ న్యాయాధిపతి. నీల్ మోకరించుట. నైఫ్ కత్తి. లేడిల్ గరిట. లీజ్ బాడుగకి. లిమిట్ అంతము. లోకల్ స్థానికుడు. అకర్ సంభవించు. ఆర్డర్ దుర్వాసన. పేపర్ కాగితం. పర్ల్ ముత్యం. పిచ్ మైదానం. ప్లేన్ విమానం. ప్లేన్ ఖాళీగా ఉండుట లేక సమతలంగా ఉండుట. క్యూ లైన్లో నిలబడుట. క్వీన్ మహారాణి. రిప్లై ప్రతి ఉత్తరం. రైఫిల్ బందూకు. రోస్ట్ ఏపుడు. సారీ క్షమించు. షాక్ ఆశ్చర్యం. స్పీడ్ వేగంగా. స్పూన్ చెంచా. షోర్ తీరము. షేర్ పంచుకో. ట్రైన్ రైలు. థింక్ ఆలోచించు. అండర్ కింద. అల్సర్ లోపుండు. యూనిటీ ఏకమత్యం. వాయిస్ ధ్వని. వీవ్ అల్లుట. వీట్ గోధుమలు. Now we have learned all the meanings. ఇప్పుడు మనం Meanings అన్ని తెలుసుకున్నాం. నెక్స్ట్ మనం ఏం చేయాలి? వాటిని వాక్య రూపంలో మనం నేర్చుకోవాలి. నేర్చుకోవాలంటే మీకు సెంటెన్సెస్ రాయడానికి తెలియాలి. సెంటెన్స్ మీకు రాయాలంటే మీరు టెన్సెస్ నేర్చుకోవాలి. ఒక టెన్స్లో మీరు ఒక వాక్యాన్ని ఎలా రాయాలి, దానికి ఎటువంటి సూత్రం ఉంది అనేది మనం నెక్స్ట్ నేర్చుకోబోతున్నాం. కానీ ఇప్పటికీ మనము ఇవి అర్థాలు తెలుసుకున్నాం, మరి వాటి స్పెల్లింగ్స్ తెలుసుకున్నాం, వాటిని ఎలా పలకాలనేది కూడా తెలుసుకున్నాం. మన నెక్స్ట్ వీడియోలో వీటి సెంటెన్సెస్ గురించి నేను చెప్తాను. దయచేసి జ్ఞానంగా వినండి. Hi friends, In the previous video, we learned how to pronounce, how to spell words, and we also learned their meanings. ఇంతకుముందు వీడియోలో మనము వాటి అర్థాలు తెలుసుకున్నాం, వాటి స్పెల్లింగ్స్ ఎలా పలకాలని తెలుసుకున్నాం, మళ్ళీ ఎలా ప్రొనౌన్స్, ఉచ్చారణ ఎలా చేయాలనేది తెలుసుకున్నాం. ఇప్పుడు మనము సెంటెన్స్లో మార్చాలి. ఈ పదాలని మనము సెంటెన్స్లో మార్చాలి, అంటే వాక్య రూపంలో మనం ఉపయోగించాలి. వాక్య రూపంలో ఉపయోగించాలంటే మనకు సెంటెన్స్ ఎలా ఫామ్ చేయాలనేది మనకు తెలియాలి. అది తెలియాలంటే ముందు ఓసారి నేను ఈ పై ఉండే పదాలకి నేను సెంటెన్స్ రాస్తాను. తర్వాత మనము టెన్సెస్కి వెళ్దాం, కాలాలు. టెన్సెస్లో మనకి ఒక సెంటెన్స్, ఒక వాక్యం ఎలా రాయాలి, ఎందుకు రాయాలి, ఎప్పుడు రాయాలి, ఎందుకు ఉపయోగించాలి అనేది కూడా నేను మీకు వివరంగా చెప్తాను. కానీ ఈ పదాల గురించి మనం నేర్చుకున్నాం. సామాన్యంగా మనము ప్రతిరోజు వాడేటువంటి పదాలు ఇవన్నీ. 1 letter word, 2 letter word, 3 letter word, 4 letter word, 5 letter words గురించి తెలుసుకున్నాం, వాటి Meanings తెలుసుకున్నాం, వాటి స్పెల్లింగ్స్ తెలుసుకున్నాం. ఓకే, వాటిని ఎలా సెంటెన్స్లో రాయాలని తెలుసుకున్నాం. ఉదాహరణకి నేను ఈ ఫస్ట్ లైన్లో మీకు సెంటెన్సెస్ రాస్తాను. మిగిలిన వాటికి మీరు ప్రయత్నం చేయాలి. మీరు ఎక్కడైతే తప్పులు పోతున్నారో మనకి తెలిస్తే మేము మీకు అక్కడ కరెక్ట్ చేయబోతున్నాం. ముందు వచ్చే వీడియోలో మీరు ఎక్కడ తప్పుపోతున్నారు అనేది మీకు తెలుస్తుంది. In the future, in those tenses, you will be knowing where you are going wrong. There you can correct yourself. ఎక్కడైతే మీరు తప్పులు పోతున్నారో మేము టెన్సెస్లో మీకు సెంటెన్సెస్ గురించి చెప్తాము. ఆ సెంటెన్సెస్కు అన్ని సూత్రాలు ఉంటాయి. There will be formulas. ఆ ఫార్ములాస్ బట్టి మనము మీరు ఎక్కడ తప్పులు వెళ్తున్నారని మనకు తెలుసుకోవచ్చు. Okay, now for the first time let me make some sentences. ప్రస్తుతానికి ఇప్పుడు మనము వాక్యాలకి ఎలా చేయాలనేది రాస్తాం. ఏంజిల్, ఏంజిల్ అనగా దేవదూత. I see angels in the sky. నేను ఆకాశంలో దేవదూతల్ని చూస్తున్నాను. I see angels in the sky. Second one, angle. This is a triangle.
ఇది ఒక triangle. Next, anger. Don't show your anger on me. నీ కోపము నాపై చూపించొద్దు. Fourth one, angry. Sorry, why are you angry? నువ్వెందుకు కోపంగా ఉన్నావు? Argue. The wife argues with her children. Or let's say husband. భార్య తన భర్తతో వాదిస్తుంది. Agree. You will agree to do this work. ఈ పని చేయడానికి నువ్వు సమ్మతిస్తావు లేక ఒప్పుకుంటావు. Brush. Brush your teeth. Sorry. Brush your teeth 2 times. 2 మార్లు నువ్వు పండ్లు బ్రష్ చేసుకోవాలి. 8. Black. I like the black shirt. నాకు ఆ నలుపు వస్త్రము ఇష్టము. Ninth one, below. She works below him. ఆవిడ ఆ అతని కింద పనిచేస్తుంది. 10th, blind. I have a blind friend.
నాకు ఒక గుడ్డి స్నేహితుడు ఉన్నాడు. So I have given you 10 sentences. నేను మీకు 10 వాక్యాలు వ్రాసి చూపించాను. మీరు ఇలా మిగిలిన వాటికి మీరు ప్రయత్నిస్తే మీరు ఎక్కడ తప్పులు పోతున్నారు అనేది ముందు వచ్చే వీడియోలో మీకు తెలిసిపోతుంది. కానీ మీరు ప్రయత్నించాలి. ప్రయత్నించకుండా ముందు వచ్చే వీడియోలు మాత్రం చూస్తే మీకు తెలియదు. మీరు ప్రయత్నిస్తే మీ తప్పులు, మీరు ఎక్కడ తప్పులు పోతున్నారు అనేది మీకు తెలుస్తుంది. When you write all these sentences, you will come to know exactly where you are going wrong. So that is the main intention of giving you so many words and giving you so many examples. మీకు ఇన్ని పదాలు ఎందుకు మేము కష్టపడి శోధించి మీకు ఇస్తున్నామంటే మీరు త్వరగా ఇంగ్లీష్ నేర్చుకునే ఒక ఉపాయం చెప్పగలము. ముందు వచ్చే వీడియోలో మీకు ఇంకా వివరణగా ఒక వాక్యం ఎలా వ్రాయాలి, ఎప్పుడు ఎందుకు రాయాలి, ఎలా ఉపయోగించాలి, ఎందుకు ఉపయోగించాలి అనేది కూడా మేము మీకు తెలియజేస్తాం. In the coming videos, I am going to teach you how to write a sentence very easily. You just have to follow the formulas and it will be very easy for you to write sentences. I wish you all the best. Happy viewing.
English నేర్చుకునే Telugu విద్యార్థులందరికీ నమస్కారం. కేవలం 60 రోజుల్లో మీరు నా అన్ని వీడియోలు చూడడం ద్వారా సులభంగా ఇంగ్లీష్ నేర్చుకోగలరు. మీరు నా వీడియోలు ఫ్రీగా చూడడానికి ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. మీ మిత్రులకు మరియు మీ శ్రేయాభిలాషులకు తెలపడానికి ఈ షేర్ బటన్ నొక్కండి. ఈ వీడియోలు చూసిన వారు లైక్ బటన్ నొక్కడం ద్వారా మీరు నాకు ధన్యవాదాలు తెలిపినట్టు భావిస్తాను.